హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను మీకు మామిడికాయ పచ్చి పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం లైట్గా, స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను చిన్న సైజు కాయలు రెండు కాయలు తీసుకున్నాను. పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుందండి. ఒక ముప్పావు లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనం పులుసులో ఈ వాటరే, మామిడికాయలు బాయిల్ చేసిన వాటరే వేసుకుంటాము. అందుకని ఓ ముప్పావు లీటర్ దాకా పోసుకోవాలి. కుక్కర్ స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. మూడు విజిల్స్ అయినాయండి, చూద్దాము. చూసారా ఎంత బాగా ఉడికినాయో? ఇలా ఉడుకుతాయండి, చాలా తొందరగా ఉడికిపోతాయి. తొక్క కూడా సపరేట్ అయిపోయింది చూడండి. మనం ఈ వాటర్ తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మామిడికాయలు తొక్క తీసేసి మెత్తగా గుజ్జులా చేసుకోవాలి. కొంతమంది కాల్చి కూడా చేసుకుంటారండి ఈ పచ్చి పులుసు మామిడికాయలు. ఇలా బాయిల్ చేసి కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇలాగ గుజ్జు టెంకలో ఉంచి సపరేట్ అయిపోయింది. ఒకసారి చేతితోటి ప్రెస్ చేస్తే ఇలా గుజ్జు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మెత్తగా రావాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి మూడు కానీ నాలుగు కానీ మీరు తినే కారాన్ని బట్టి కూడా ఎన్ని కావాలంటే అన్ని పచ్చిమిరపకాయలు ఇలా కాల్చుకుని కచ్చపచ్చగా దంచుకుని అందులో వేసుకోవాలండి. కొంతమంది పచ్చిగానే వేస్తారు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చిమిరపకాయలు అలా కూడా వేసుకోవచ్చండి. ఇవి కచ్చాపచ్చాగా దంచుకుని ఆ పులుసులో వేసుకుంటే మనకి పులుసు తినేటప్పుడు మనకి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయండి. ఇలా దంచుకుంటే చాలు. ఇప్పుడు తీసి పులుసులో వేసేద్దాము. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
కలిపిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి, కొంచెం బెల్లం. మీకు స్వీట్ ఇష్టమైతే మీకు నచ్చినట్టు బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి చేతితోటి ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా నలిపితే ఆ ఫ్లేవర్ అంతా పులుసులోకి వెళ్ళి చాలా బాగుంటుంది. మ్యాంగోస్ బాయిల్ చేసిన వాటర్ కూడా వేసేసుకోవాలి ఇందులో. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. బాగా కలుపుకొని పోపు పెట్టుకోవటమే. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూను జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత పులుసులో వేసుకోవటమేనండి. పోపు అయితే బాగా వేగింది, పులుసులో వేసేద్దాము. అంతేనండి. చూసారా ఎంత ఈజీయో. మనకు పండగలప్పుడు ఎన్ని పిండి వంటలు చేసుకున్నా, ఎన్ని కూరలు వండుకున్నా ఈ పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా సరే అప్పటికప్పుడు చేసి పెట్టామంటే కొంచెం వెరైటీగా ఉంటుంది కదండి. పచ్చి మామిడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫుల్ సి విటమిన్ ఉంటుంది. ఈ సమ్మర్లో వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ బారి నుండి కూడా ఈ సి విటమిన్ కాపాడుతుందండి. అందుకని రెగ్యులర్గా చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.